హాయ్ అండి, welcome to my channel making with Swarna. నమస్తే, నేను స్వర్ణ. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. చిన్న చేపలు చింత చిగురు వేసి కర్రీ చేసి చూపిస్తాను. అన్నట్లు మా మనవరాలు ఊరి నుంచి వచ్చిందండి, మా మరిది వాళ్ళ మనవరాలు. మీకు హాయ్ చెప్తానంటుంది, రారా హాయ్ చెప్పు.
Hi,
ఏం పేరు నీ పేరు చెప్పు,
my name is Hananya.
అటు చూసి చెప్పు.
Hananya.
మీకు హాయ్ చెప్పాలని నన్ను వీడియోలో చూపించమని అడుగుతుందండి, అందుకని తీసుకొచ్చాను. ఓకే, వంట స్టార్ట్ చేసేద్దామా? ఇవేనండి చిన్న చేపలు, పచ్చి నెత్తళ్ళు అంటారు వీటిని. ఈ పచ్చి నెత్తళ్ళ రెసిపీ మన ఛానల్లో చాలా రెసిపీసే ఉన్నాయి. ఇప్పుడు చింత చిగురు వేసి చూపిస్తానండి మీకు. చింత చిగురుతోటి కలిపి ఇవి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు కర్రీ సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు పెద్ద స్పూన్లు ఉంటుంది ఈ ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఇది సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. చేపల కూరలోకి కాస్త పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇవి కూడా లైట్గా కాస్త వేగిన తర్వాత చేపలు వేసేసుకోవడమే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ పెద్ద స్పూన్ వేసుకోవాలి. వేసుకుని కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను కల్లుప్పు వేస్తున్నానండి, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసేసి ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం వేసి వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి జీలకర్ర పొడి ధనియాల పొడి కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం క్లీన్ చేసుకున్న చేపలు వేసుకోవాలండి. చేపలు వేసేసి ఇప్పుడు లైట్గా కా చేపలని కల కలపచ్చు, తర్వాత కలపకూడదు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం వేసినవన్నీ వీటికి పట్టేలాగా ఇప్పుడు కలుపుకోవచ్చు. అది కూడా మరి ఎక్కువ కాకుండా కాస్త స్లోగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులో చింతపండు అండి. చింత చిగురు వేసినా కానీ కొంచెం చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుంది. అంటే చింత చిగురు అంత పులుపు ఉండదు కదా, లేతది కాబట్టి కొంచెం ఒగరు ఉంటుంది. కంపల్సరీ చింతపండు పులుసు కొంచెం పోసుకోవాలి. కొంచెం చింతపండు పులుసు పోసుకొని సారి కలిపేసేసుకొని చేప ముక్కల్ని ఇలా కలిపేసేసి స్టవ్ కొంచెం తగ్ మీడియంలో పెట్టుకుని మూత వేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించాలండి. ఈ చింత చిగురు కాస్త శుభ్రంగా కడుక్కొని చేత్తోటి ఇట్లా నలిపేసుకోవాలండి. ఇలా కాస్త మరీ మెత్తగా కాకోకుండా కాస్త ఇలా నలుపుకోవాలి. ఈ చింత చిగురులో ఏ చేపలు వేసి చేసినా కానీ చాలా బాగుంటుందండి. చింత చిగురుతోటి ఏ చేపల కర్రీ అయినా చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్గా ఇలా వేస్తే కొంచెం ఉడకదనమాట, అందుకని ఇలా నలుపుకోవాలి. ఏమన్నా పెద్ద కాళ్ళు ఉంటే ఇలా తీసేసుకోవాలండి. కాళ్ళు ఏమన్నా ఉంటే ఇలా తీసేసుకుని ఇలా చేయాలి. మా నాన్నగారికి చింత చిగురు చేపలతోటి కర్రీ చాలా ఇష్టం అండి. ఈ సీజన్లో బాగా చింత చిగురు దొరుకుద్ది కదా, చింతకాయలు చింత చిగురు బాగా తీసుకొచ్చేవాళ్ళు మా నాన్నగారు. ఏ చేపలైనా కానీ చింత చిగురు వేసి వండమని చెప్పేవాళ్ళు మా అమ్మగారికి. మా అమ్మగారు కూడా బాగా చేసేవాళ్ళు. చింతకాయలు గుజ్జు తీసి చేపల్లో వేసి బాగా చేసేవాళ్ళు. చూడండి, ఇలా కాస్త ఇలా ఇలా నలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కర్రీలో వేసేసుకోవడమే. కర్రీ ఇలా కాస్త సగం ఉడికిన తర్వాత ఈ చింత చిగురు వేసుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కలతో పాటు ఇప్పుడు చింత చిగురు కూడా ఇలా ఉడుకుతుంది. సగం ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు కర్రీలో గరిటె పెట్టకుండా ఇలా క్లాత్ తీసుకొని తిప్పాలండి. చింత చిగురు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మూత వేసి ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి చూసేద్దామండి. చూడండి, కర్రీలో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఒకసారి క్లాత్ తోటి మళ్ళీ కలుపుకుందాము. కాస్త గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదు దీన్ని కంప్లీట్గా గ్రేవీ అంతా ఎగిరిపోవాలనుకుంటే మాత్రం కొద్దిసేపు ఉంచుకోవాలండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తానండి. స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇంకా ఉడుకుతుంది చూసారా, ఎందుకంటే మట్టి డేక్ష కాబట్టి. మామూలు డేక్ష అయితే కొంచెం గ్రేవీగానే దింపేసుకోవచ్చు. ఇది ఇంకా ఉడుకుతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి మీకు. వాసనకే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, అంత బాగా మంచి వాసన వస్తుంది.
వేడి వేడి చేపల కూర వేసుకుని ఇందులో కాస్త చింత చిగురు వేసాం కదా, మామూలుగా లేదు. చాలా వేడిగా ఉంది, అయినా కానీ వాసనకి తినకుండా ఉండలేమండి. వేడి వేడిగా తింటేనే అదొక టేస్ట్ ఉంటుంది. చేపల కూర ఎప్పుడైనా కానీ మరుసటి రోజు తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు నేను టేస్ట్ చేసి చెప్తాను. ముళ్ళుతో సహా తినేసేయొచ్చండి, చిన్న చేపలు కదా. చాలా చాలా బాగుందండి, పుల్లగా కారంగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.